కానివ్వండి, నా ద్వారా ప్రభు పలికిస్తున్న ప్రతి మాట విషయమై ఎవరికైనా ఏ విధమైన అభ్యంతరం ఉన్నట్లయితే నేను మీ సందేహానికి నివృత్తిని నేనే కలిగించడానికి బాధ్యుడిగా ఉన్నానని మీకు మనవి చేస్తున్నాను. బయట ఉన్న వాళ్ళైనా లోపల ఉన్న వాళ్ళైనా వాక్యాన్ని వినండి. వాక్యపరమైన సందేహం ఉంటే తర్వాత మీరు అడిగి తెలుసుకోండి. నా పేరు మోజెస్, నేను దేవుని సేవకుణ్ణి. నన్ను ఎదురు మొండి మోజెస్ అని పిలుస్తారు. నేను ఒక హైందవ చాతాద శ్రీ వైష్ణవ కుటుంబంలో రామానుజ గోత్రంలో జన్మించిన వాడిని. నేను పగటి కాల కూడికలో మీతో చెప్పాను, ఎందుకు మేము యేసు ప్రభువుని నమ్ముకున్నాము అనేటువంటి మా కుటుంబ రక్షణ సాక్ష్యాన్ని కూడా ఈ రాత్రి మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఎందుకంటే ఎక్కడికైనా నేను మొదటి పర్యాయం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నేను సాక్ష్యాన్ని అక్కడ ఉన్న వారితో పంచుకోవడం నాకు అలవాటు. సో ఈ రాత్రి సాక్ష్యాన్ని కూడా మీతో కలిసి పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఒక దేవుని సేవకునిగా నేనేం కోరుకుంటాను అంటే దేవుని మాటలు వినాలి. అంతకుమించి నేను మీ నుండి కోరుకునేదంటూ ఏం లేదు. మీ నుండి నేను ఎక్కువ కోరుకునేది ఏదైనా ఉన్నది అంటే మీరు మంచిగా దేవుని వాక్యం వినాలి. ఎందుకు వాక్యం వినాలి అని ఒకటికి రెండు పర్యాయాలు మీకు చెప్తున్నాను అంటే, మీ జీవితంలో మీరు ఏదైనా ఈ రాత్రి దేవుని యొద్ద నుండి మేలు పొందుకోవాలి అనుకుంటే అది వాక్యము ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. సో వాక్యము ద్వారా దేవుడు మీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేకాదు, బయట ఉండే వాళ్ళైనా సరే వాక్యం వినండి. వాక్యము మీ జీవితాల్లో తప్పక ఆత్మకార్యాన్ని జరిగించడానికి సరిపోయినటువంటిదిగా దేవుని ప్రతినిధిగా నేను మీకు ప్రకటిస్తున్నాను. నా సేవ అనుభవాలు సందర్భానుసారంగా ఏవైనా మీతో పంచుకుంటాను. అందులో ఒకటి, వాక్యం ఎందుకు వినాలి అని నేను ఆశపడతానో చెప్తాను. ఒకవేళ అందరికీ తెలియకపోయినా ఇంచుమించు చాలామందికి తెలుసు, బందరు మచిలీపట్టణం అనే ఊరు కొంతమంది వెళ్ళకపోయినా పేరు వినే ఉంటారు. తెలుసా బందరు? తెలుసా? స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. బందర్లో కాలేకాన్పేట అని ఉంది. కాలేకాన్పేటలో శివగంగ దేవాలయం, రాజుల చేత నిర్మించబడిన ఒక దేవాలయం శివగంగ దేవాలయం. దాంట్లో పూజారి గారిని కాఫీ పొడి పంతులు గారు అంటారు. ఆ ప్రాంతంలో ఆయన కాదు ఒక పేరు. ఈ పంతులు గారి చిన్నబ్బాయి Little Birds English Convent principal and correspondent.
చాలా కాలంగా ఇంగ్లీష్ కాన్వెంట్ నడిపిస్తూ ఉన్నాడు. స్వతహాగా పూజారి కొడుకు, భక్తి కలిగిన వాడు, బాగా చదువుకున్నవాడు. ఆయనకున్న భక్తి క్రమంలో ప్రతి సంవత్సరం కూడా శబరిమలైకి వెళ్ళొస్తూ ఉండేవాడు. ఆయన మాల వేసుకొని దీక్ష చేపట్టి ఆ ముగించడానికి అక్కడికి వెళ్ళి రావడం జరుగుతూ ఉండేది. ఓ సంవత్సరం ఆయనకు ఒక విచిత్రమైన కోరిక వచ్చిందట. ఏమిటి ఆయనకు వచ్చిన కోరిక అంటే, ప్రతి సంవత్సరం మాల వేసుకునేటప్పుడు ఏదో పూజా కార్యక్రమం పెట్టుకొని మాల వేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ సంవత్సరం ఆయనకు వచ్చిన కోరిక ఏంటంటే, ప్రతి సంవత్సరం పూజ పెట్టుకుంటున్నాను కదా, ఈ సంవత్సరం కూటం పెట్టుకొని మాల వేసుకుందాం అనుకున్నాడంట ఆయన. ఎవరైనా కూటం పెట్టుకుని మాల వేసుకున్న వాళ్ళని చూశారు మీరు? అకాయిలో మీరేం రాయొద్దు, నా ముఖం చూడాలి. దయచేసి దేవుని సేవకునిగా చెప్తున్నాను, ప్రసంగించే దైవజనుని ముఖం చూడడం విశ్వాసులకు మంచి అలవాటు. నేనే కాదు, ఎవరిక్కడ నిలబడినా, ఇక్కడ కాదు సంఘంలో మీ పాస్టర్ గారు నిలబడినా, దైవజనుని ముఖం చూస్తూ దేవుని మాటలు వింటే ఖచ్చితంగా మాటల ద్వారా మనకు దీవెన కలుగుతుందన్నమాట. ఇంకా చెప్పాలంటే దైవజనుని ముఖం చూసి దేవుని మాటలు వినడం ద్వారా దైవజనుని ముఖంలో దైవ ప్రత్యక్షతను కూడా చూడొచ్చు. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. పౌలు గారు గలతీ సంఘంలో నిలబడి వాక్యం చెప్తా ఉన్నాడట. ఉన్నట్టుండి ఒకసారిగా వాళ్ళందరూ పెద్ద పెట్టిన కేకలు పెడతా ఉన్నారు, పౌలా నువ్వు దేవుని దూతలాగా కనపడుతున్నావు అన్నారటండి. ఎలా కనపడుతున్నాడు? దైవజనుని ముఖంలో దైవదూత ప్రత్యక్షతను చూడగలిగారు ఒక కాలంలో వాళ్ళు. అంతటి భక్తి కలిగింది ఒకప్పుడు ఆ సంఘం. సో దైవజనుని ముఖం చూసి వాక్యం వినడం మంచి అలవాటు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నా సంవత్సరం మరి కూటం పెట్టుకొని మాల వేసుకుందాం అనుకున్నాడు కదా. మరి కూటం పెట్టాలంటే పంతులు పనిచేయడు, ఎవరు కావాలి? పాదిరి గారు కావాలి. ఆ దగ్గరలో బేతేలు చర్చి ఉంది. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, సార్ కాస్త మా కాన్వెంట్ కాంపౌండ్లో కూటం పెడతారా అని అడిగాడట. ఇదేంటి పంతులు గారు అబ్బాయి కూటం అంటున్నాడు అంటే, ఏంటి బాబు ఏంటి కూటం అంటే, ఈ సంవత్సరం నేను మాల వేసుకోవాలి, మాల వేసుకునే ముందు కూటం పెట్టుకొని మాల వేసుకుంటాను, గురుస్వామి వస్తాడు, అందరూ ఓకే, కాకపోతే కూటం పెట్టు నువ్వు, కూటం పెట్టాక గురుస్వామి నాకు మాలాధారణ చేస్తాడు, దీక్ష స్వీకరిస్తాను అన్నాడట. ఈ పాస్టర్ గారికి ఏం అర్థం కాలేదు. ఎవడైనా పూజ పెట్టుకుంటాడు మాల వేసుకునేటప్పుడు, ఈయనేంటో కూటం పెట్టుకోవాలనుకుంటున్నాడు, ఆ కూటం నేనేం పెట్టేది, కూటంలో నేనేం ప్రసంగం చేసేది అని, లేదు సార్ అలాంటి కూటాలు నేను ఎప్పుడు పెట్టలేదు అన్నాడంట.
ఆ పక్కనే బ్యాప్టిస్ట్ చర్చ్ ఉంది. అప్పుడు అక్కడ పనిచేసే పాస్టర్ గారి పేరు బాబు సింగ్. ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా పాస్టర్ గారు, బాబు సింగ్ గారు మా కాన్వెంట్ కాంపౌండ్లో కూటం పెడతావా అన్నాడట. అసలే పెంతెకోస్తోడు అయితే కొద్ది గొప్ప ముందుకు వస్తాడు, బయట వాళ్ళు అసలు రారు. బ్యాప్టిస్ట్ వాళ్ళకి ఇంకా భయం ఎక్కువ. ఏ అబే అసలు ఇట్లాంటి మా కుదరదండి, మళ్ళీ అసలు మా పయ్యోళ్ళకి తెలిస్తే ఊరుకోరు అది ఇది అని అంట. మరి నేనేమో కూటం పెట్టుకోవాలనుకున్నాను, ఎవరిని అడిగినా రానంటున్నారు, ఏంటి అసలు ఎవరన్నా కూటం పెడతారా మాకు అన్నాడట. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నాడంటే, ఎదురుమొండలో మోజేస్ గారిని ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా వైష్ణవ కుటుంబంలో నుండి యేసు ప్రభువుని నమ్ముకున్నాడు, ఆయన అక్కడికి వచ్చి ఆయన పెడతాడు కూటం అన్నాడంట. అయితే ఆయన పిలిపించండి, డబ్బులు ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటాను, ఆయన పిలిపించండి అన్నాడట. అప్పుడు నాకు ఒక ఉత్తరం రాసి బాబునిచ్చి పంపించారు మా ఊరు ఎదురుమొండికి. నేను మా సంఘ పెద్ద ఒక ఆయన ఉన్నాడు, కోమటి కుటుంబంలో ప్రభువుని నమ్ముకున్న ఆయన, ఇద్దరం కలిసి వచ్చాము. ఒక 1500 2000 మంది లోపల ఉంటారు, అందరూ అయ్యప్ప భక్తులతో కిటకిటలాడిపోతున్న కాంపౌండ్. ఇంకా కొద్ది గొప్ప సేవకులు కూడా వచ్చారు. మోయిసాయి గారు వస్తున్నాడంట, ఆ శబరిమల వెళ్ళే కూటంలో ఈయన కూటం పెట్టి ఏం చెప్తాడని కొంతమంది విశ్వాసులు సేవకులు కూడా వచ్చారు. సరే ఆయనకి ఎవరో చెప్పారంటే, పాస్టర్ గారు అప్పుడప్పుడు మధ్యలో పాట పాడతాడు, ఒక తబలా కనుక ఉంటే బాగుంటుందంటే ఒక తబలిస్టు ఒక హార్మోనిస్టు ఇద్దరిని పెట్టి ఇక నన్ను పిలిచి స్టేజీ మీద సన్మానం చేసి మైకు చేతికిచ్చి ఉపన్యాసం చెప్పండి అన్నాడు. నేను ఇక బైబిల్కి వాళ్ళకి ప్రసంగాలు రిఫరెన్సులు దేపని అయినా మనకు అలవాటు కదా, ఒక వాక్యం చదివించాను. ప్రసంగి గ్రంథం 10వ అధ్యాయం 15వ వచనం తీసుకొని, ఊరికి పోవు త్రోవ ఎరుగుని వారై బుద్ధిహీనులు ప్రయాస చేత ఆయాస పడతారని ఒక మాట ఉంది. ఇక ఆ వచనం చదివించి నేను ప్రసంగం చేయటం మొదలుపెట్టాను. సుమారు ఒక గంట పైబడి గంటన్నర లోపు దేవుని వాక్యం చెప్పాను. అయిపోయింది. నేను ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చారు. మేము అక్కడికి వెళ్ళి భోంచేసి పడుకున్నాం. నైట్ నైట్ పోవడానికి మా ఊరు కుదరదు, రేవు అడ్డం ఉంటుంది అనమాట, రేవు దాటిపోవాలా. సో నైట్ పడుకుని పొద్దున్నే పోదాం, నైట్ అక్కడే పడుకున్నాము. ఉదయాన్నే పంతులు గారు వచ్చాడు, ఆ ప్రిన్సిపాల్ గారు కాస్త కవర్లో డబ్బులు అవి పెట్టుకుని వచ్చాడు, నాకు ఇచ్చి బ్లెస్సింగ్ తీసుకొని పోదామని. చూసా, మామూలుగానే ఉన్నాడు, ఇంకా అయ్యప్ప బట్టలు వేయలేదు ఆయన. నేనే ఉన్న బట్టలకి ఏంటి సార్ రాత్రి కూటమైపోగానే మరి దీక్ష తీసుకుంటాను అన్నారు కదా, మాల వేసుకోలేదు ఏంటి అని అడిగాను నేనే. ఆయన అన్నాడు, సార్ వాస్తవంగా ఈ సంవత్సరం ఒక విచిత్రమైన కోరిక పుట్టింది నాకే, కూటం పెట్టుకుంది మాల వేసుకుందాం అనుకున్నాను, అనుకోకుండా మీరు వచ్చారు. రాత్రి మీరు చెప్పిన ఉపన్యాసం అంతా నేను చాలా జాగ్రత్తగా విన్నాను. నాకు అర్థమైంది ఏంటంటే అయ్యప్ప స్వామి కాదు యేసు ప్రభు నిజమైన దేవుడు అని తెలుసుకున్నాను. మాల వేసుకోవడం మానేసి గురుస్వామిని పంపించేశాను అన్న.
ఆయన మాల వేసుకున్నా వేసుకోపోయినా పెద్ద అభ్యంతరం ఏం లేదు. యేసు ప్రభు నమ్ముకోపోతే ఎవరైనా ఖచ్చితంగా నరకానికే పోతారు, ఇది ఖాయం. సో నేను మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, ఆయన మాల నాకు ముఖ్యమేం కాదు. నాకు ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, కొన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి సభ ఏర్పాటు చేసి వేల మంది భక్తుల్ని పిలిపించి కూర్చోబెట్టి వాళ్ళకి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి నన్ను పిలిచేదో ప్రసంగం చేస్తే ఓ 20,000 చేతిలో పెట్టి చేతులు దులుపుకొని వెళ్ళిపోలేదు ఆయన. ఆ వచ్చిన వ్యక్తి ఏం చెప్తున్నాడో విన్నాడు. ఈ రాత్రి నేను కోరుకుంటున్నాను, మీరు దేవుని మాటలు వినండి. ఖచ్చితంగా దేవుని మాటలు మీ జీవితానికి మేలుకరంగా మార్చబడతాయి. స్తోత్రం చెప్పండి. నేను ముందే చెప్పే డౌట్ ఉంటే మళ్ళీ నేనే క్లారిఫై చేస్తా. ఎవరికైనా రాగలిగిన అవకాశం ఉంటే కాలేకాన్పేట కాఫీ పొడి పంతులు గారు చచ్చిపోయాడు కానీ చిన్న అబ్బాయి బతికే ఉన్నాడు ఇంకా. స్తోత్రం చెప్పండి. ఏదైనా మీరు క్లారిఫై చేసుకోవచ్చు. దేవుని వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 6వ అధ్యాయంలో 67, 68 వచనాలు ఒకరు చదవంటారా తల్లి? కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా అని 12 మందిని అడిగాడట. గుర్తుపెట్టుకుని, నేను ఎక్కువ రిఫరెన్స్లు ఏం చెప్పను, ఎందుకంటే కాబట్టి యేసు మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మందిని అడిగాడు. తర్వాత అప్పుడు 12 మందిలో సీమోను పేతురు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు కలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని నమ్మి మేము విశ్వసించి ఎరిగి ఉన్నాము. చాలరా తల్లి, గుర్తుపెట్టుకోండి ఈ మాటలు, వీటి గురించే చెప్తాను. యేసు ప్రభు 12 మంది శిష్యులను చూచి మీరు కూడా వెళ్ళిపోవాలి అనుకుంటున్నారా అన్నాడట. అప్పుడు 12 మందిలో ఒకడైన సీమోను పేతురు లేచి, ప్రభువా ఎక్కడికి వెళ్తాం మేము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము నమ్మి విశ్వసించి తెలుసుకున్నాం, ఇక నిన్ను వదిలిపెట్టి మేము ఎక్కడికి పోము అన్నాడట. ఈ మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని మనకున్న సమయంలో ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోండి. సర్వకృపానిధి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను నాయనా. ఈ ప్రాంత ప్రజలను ప్రేమించి మీ సేవకులను ఎన్నుకొని నీ పక్షంగా నిలబెట్టుకుని కుటుంబం అంతటిని నీ సేవా పరిచర్యలో వాడుకుంటూ మీరు జరిగిస్తున్న ఈ ఘనమైన సేవ కొరకు స్తోత్రాలు. పరిచర్యలను దైవజనుడి కుటుంబము, సంతానము దీవించండి. ఇక్కడున్న దైవజనులు, వారి సంఘాలు, కుటుంబాలను దీవించండి. కూడి వచ్చిన ప్రజలను వాక్యము చేత తృప్తిపరచండి. వెలపట ఉండి వింటున్న వారిని నీ సిలువ వైపు త్రిప్పుకొనండి. అల్పుడను, కొద్దివాడను, నిష్ప్రయోజకుడను నన్ను మరుగుపరిచి మీరు మాట్లాడి మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు ఘననామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరు చెప్పండి ఆమేన్. మంచిది. బైబిల్ గ్రంథంలో అంటే వాస్తవంగా నేను బైబిల్ క్లాసెస్కి వెళ్తూ ఉంటాను, క్లాసెస్ చెప్పడానికి. దాంతో నాకు ఒక అలవాటు ఏంటంటే ఒక విషయం నా ముందున్న వాళ్ళకి వివరంగా అర్థం కావాలి అని కోరుకుంటా. అందుకని కొన్ని సంగతులు సమయాభారమైన చెప్పక తప్పదు చెప్తున్నాను అన్నమాట. బైబిల్ గ్రంథాన్ని రెండు భాగాలుగా విభాగిస్తే రెండవ భాగం క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధనలో మొదటి 5 పుస్తకాలు, మొదటి 4 పుస్తకాలు సువార్తలు. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, 4 సువార్తలు. ఈ 4 సువార్తల యొక్క ఇతివృత్తము, 4 సువార్తల యొక్క సారాంశము ఏమిటి అని మీరు ఆలోచన చేస్తే, యేసు ప్రభు వారి యొక్క పుట్టుక, ఆయన పరిచర్య, ఆయన కార్యాలు, ఆయన శ్రమలు, శిలువ మరణము, పునరుద్ధానం, ఇదే ఉంటాయి. ఒక పుస్తకంలో ఎక్కువ అధ్యాయాలు ఉండొచ్చు, ఒక పుస్తకంలో తక్కువ అధ్యాయాలు ఉండొచ్చు. మొత్తం మీద ఈ 4 సువార్తల యొక్క ఉద్దేశ్యం ఏమిటి అంటే యేసు ప్రభు వారి యొక్క జననము, పరిచర్య, శ్రమలు, మరణము, పునరుద్ధానం. ఇది ప్రాముఖ్యమైన ఘట్టాలు. మరి 4 సువార్తలలో ఒకటే అయినప్పుడు మరి 4 సువార్తలు ఎందుకు? ఒక సువార్త సరిపోతుంది కదా అనుకోవచ్చు. ఎందుకు 4 సువార్తలుగా ప్రభువు మనకు అందించాడు అంటే ఒక్కొక్క సువార్త వెనుక దైవికమైన ఉద్దేశ్యం ఉన్నది అనే సంగతి మీరు గ్రహించండి. ఏమిటి దైవికమైన ఉద్దేశ్యం అంటే ఒక్కొక్క సువార్త ఒక్కొక్క వర్గాన్ని ఉద్దేశించి వ్రాయబడింది. నెంబర్ 1 మత్తయి సువార్త. మత్తయి సువార్త యూదులను ఉద్దేశించి వ్రాయబడింది. మార్కు సువార్త రోమీయులను ఉద్దేశించి వ్రాయబడింది. లూకా సువార్త గ్రీకులను ఉద్దేశించి వ్రాయబడింది. యోహాను సువార్త అందరినీ ఉద్దేశించి వ్రాయబడింది. అందుకే యోహాను సువార్తను మినీ బైబిల్, రెండవ బైబిల్, చిన్న బైబిల్ అంటారు. బైబిల్ చదవడానికి ముందు యోహాను సువార్త చదవాలి అనేది పండితుల యొక్క అభిప్రాయం. స్తోత్రం చెప్పండి. చేతులు పైకి ఎత్తాలి.
మంచిది. ప్రియమైన దేవుని సంఘమా, దేవుని ప్రజలారా, మత్తయి సువార్త మతస్థుల కొరకు వ్రాయబడింది. యూదులు అనగా ఒక నిష్ఠ కలిగిన మతానికి చెందినటువంటి వాళ్ళు. మతము అనే దాని చరిత్ర మళ్ళీ వేరే ఉంటుంది. ఈ మతము అనేది మనుష్యులను తన కబంధ హస్తాలలో బంధించి రుణగ్రస్తులుగా, శాపగ్రస్తులుగా చేసి నరకానికి తీసుకొని వెళ్ళేది. కాబట్టి ఆ మతాలకు అతీతమైన వాడుగా దేవుడు యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు అని తెలియచేసేది మత్తయి సువార్త. ఓ యూదులారా, మీ మతం మిమ్మల్ని రక్షించదు. మీ మతం మిమ్మల్ని స్వర్గం అంటే మన భాషలో అర్థమయ్యే భాషలో చెప్తున్నా, స్వర్గము, మోక్షము, దేవుని రాజ్యము, పరలోకము అనే పర్యాయ పదాలు కలిగిన పుణ్యస్థలం ఒకటి ఉందే. ఆ మోక్షానికి నువ్వు వెళ్ళాలంటే నీ మతం నిన్ను తీసుకొని వెళ్ళదు. కనుక నువ్వు మోక్షానికి, స్వర్గానికి వెళ్ళాలి అనుకుంటే ఈ రాత్రి నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకోవాలి. నువ్వే మతంలో ఉన్నా పర్వాలేదు, కానీ యేసుక్రీస్తుని నమ్ముకోకుండా నువ్వు స్వర్గానికి వెళ్ళలేవు అని తెలియచేసేది చెప్పండి మత్తయి సువార్త. అందుకే కార్ల్ మార్క్స్, ప్రపంచ మేధావిగా పిలువబడిన కార్ల్ మార్క్స్, మతం అనేది మత్తు మందు లాంటిది. మతం ఎవరిని కూడా మోక్షానికి తీసుకొని వెళ్ళదు, అది ఒక మత్తు మందు లాంటిది అన్నాడు. నీది హిందూ మతమా? నేను కాదనను. లేదు మహమ్మదీయ మతమా? నేను అడ్డు చెప్పలేదు. నీది ఏ మతమైనా పర్వాలేదు, కానీ ఒక మతస్థుడిగా నువ్వు బ్రతికితే ఆ మతం నిన్ను ఒక మత్తులో ఉంచి నరకానికి తీసుకొని వెళుతుందే తప్ప అది నిన్ను స్వర్గానికి తీసుకొని వెళ్ళే శక్తి మతానికి లేదు. అందుకన్నాడు ఆయన, మతం మత్తు మందు లాంటిది. మీరు అనుకోవచ్చు మత్తు మందు అంటే మాకేం అర్థమవుతుంది అని. అర్థమయ్యేటట్టు చెప్తాను నేను. ఓ రోజు మా చర్చిలో అమ్మాయికి దయ్యం పట్టింది. సో సేవకుడి దగ్గరికి వచ్చారు. అయ్యా దయ్యం పట్టింది పలానా అమ్మాయికి, బాగా వర్షాకాలం, మోకాళ్ళ లోతు బురద, కిలోమీటర్ నడిచిపోవాలి. కానీ సంఘం కదా, ఆ రాత్రి టార్చ్ లైట్ తీసుకుని వాళ్ళతో పాటు వెళ్ళి ఆ అమ్మాయి కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఆ అమ్మాయికి ఆ దురాత్మ నుంచి విడుదల ఇచ్చిన తరువాత కొన్ని మాటలు వాళ్ళతో పంచుకుని మరలా తిరిగి ఇంటికి వచ్చేసాను. మా ఊరి పొలిమేర దగ్గరకు వచ్చేటప్పటికి ఒక స్త్రీ కనపడింది. ఆమె పేరు నాయుడు వీరలంకమ్మ. 2 రూపాయలంత బొట్టు పెడుతుంది. చర్చికి వచ్చే అమ్మాయి కాదు, వాళ్ళు విగ్రహారాధకులే, కులానికి అగ్నికుల క్షత్రియులు, పల్లికారులు వాళ్ళు. మా ఇంటికి రెండిళ్ళే, వాళ్ళకి మాకు అడ్డం.
ఏంటమ్మా ఇక్కడున్నావు ఇంత రాత్రి అన్నాను. కిందకు చూసింది, నేను కూడా చూసా. కిందకు చూస్తే మట్టిలో వాళ్ళ ఆయన పడిపోయి ఉన్నాడు, బురదలో బాగా తాగేశాడు. మనిషి నా మీద రెండంతల్లా ఉంటాడు. తాగేశాడు, బురదలో పడిపోయి ఉన్నాడు. ఒక్కరితే భర్తని తీసుకుని వెళ్ళడానికి వీలుగాక వదిలేసిపోతే రాత్రికి గొంతెండి చస్తాడేమోనని భార్య కదా పాపం అతని దగ్గరే కూర్చుంది ఆ బురదలో. సరే నా లైటు బైబిల్ నువ్వు పట్టుకో, మీ ఆయన్ని నేను తీసుకొస్తాలే అన్న. ఆయన పేరు నాయుడు కృష్ణ. వద్దులే పాస్టర్ గారు, బాగా తాగేసి ఉన్నాడు, ఒళ్ళంతా బురద అయిపోయింది, నీ బట్టలు పాడైపోతాయి, పర్వాలేదులేమ్మా, బట్టలు ఏముంది ఉతుక్కోవచ్చు. చూస్తూ చూస్తూ ఓ ఆడకూతురుని అలా చూసి వదిలిపెట్టి ఎలా వెళతాను నేను, పర్వాలేదులే అని నా బైబిల్ లైట్ ఆవిడకిచ్చి ఆ బురదలో పడ్డ వాళ్ళ ఆయన్ని బలవంతంగా లేపాల్సి వచ్చింది. ఎందుకంటే అప్పుడు నేను బాగా సన్నగా ఉండేవాడిని, దేవుని కృప కొంచెం తర్వాత వచ్చింది, సన్నగా ఉండేవాడిని. మరి మాట అన్నాను కదా, పోషించుకోవాలి కదా, బలవంతంగా ఓపికంతా కూడగట్టుకుని మనోడిని లేపి నుంచోబెట్టాను. నుంచోబెట్టి వాడి చెయ్యి నా భుజాన్ని వేసుకున్నాను. మెల్లగా 2 అడుగులు ముందుకేసాను. 2 అడుగులు నాతో వేసినట్టే వేసి అమాంతంగా నా వైపుకు తిరిగేసి నన్ను గట్టిగా వాటేసుకున్నాడు. ఇక ఆడి ఆ బలమైన హస్తాల్లోంచి తప్పించుకునేంత ఓపిక కూడా నా దగ్గర లేదు. ఇక గట్టిగా వాటేసుకుని మూతి మీద మూతి పెట్టు అని ముద్దు పెట్టేశాడు. సారా కంపు, ఒళ్ళంతా బురద. ఆవిడేమో పక్క నుండి తిడుతుండే, వారు ముద్ద నష్టపోడా, పంతులు గారిని అనవసరంగా పాడు చేశావు. ఈవిడ తిడతా ఉంది పక్క నుండి. ఈడు మన సోయిలో లేడు కదా, ఎలా ఉన్నాడు? ఆ మత్తులో ఉన్నాడు. ఇద్దరం కలిసి నానా తిప్పలు పడి ఇంటి దాకా తీసుకెళ్లి 2 బిందెలు నీళ్లు పోసి ఒళ్ళంతా కడిగి 2 లోటాలు మజ్జిగ తాగించాం. తాగినోడికి మజ్జిగ తాగితే దిగిపోద్దంట. 2 లోటాలు మజ్జిగ తాగించాక నేను నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని, అమ్మా యేసు ప్రభుని నమ్ముకోమ్మా, మీ ఆయన తాగుడు మానేస్తాడు. ఇప్పుడు నేను చెప్తే ఖచ్చితంగా ఆవిడ ఇంటది, నేను సహాయం చేశాను కదా. యేసు ప్రభుని నమ్ముకో, ఖచ్చితంగా మీ ఆయన, 4 పిల్లలు, మీ ఆయన మారుతాడమ్మా, నీ కుటుంబం బాగుపడుతుంది. ఏమోలే పంతులు గారు, నీ నోటి వాక్యాన్ని మా ఆయన మారాలే కానీ అంతకంటే ఏం కావాలా, ఏ తల్లి కన్నా బిడ్డవో నాకెంత సహాయం చేసావు అంటుంది ఆవిడ. సరే మరి ప్రార్థన చేస్తాను, 2 మాటలు ప్రార్థన చేయనా అన్న. చెయ్యి పాస్టర్ గారు, ఏం పోయింది అంది. చిన్న ప్రార్థన చేశా, ప్రభువా కృష్ణాన్ని కూడా మారు మనసు దయచేసి మార్చయ్యా, ఈ కుటుంబాన్ని రక్షించు నాయన. ప్రార్థన చేసి మరి నేను పోయి వస్తానమ్మా అని 2 అడుగులు వెనకేశాక నాకు డౌట్ ఉంది, వాడు నన్ను ముద్దు పెట్టుకొని బుజ్జా అన్నాడు. ఆ డౌట్ ఉండిపోయింది నాలో. ఏంటి వీర్లంకమ్మ మీ ఆయన నన్ను ముద్దు పెట్టుకొని బుజ్జియా అన్నాడు ఏంటన్నా? ఆ ఊరు చివరి సారా కొట్టు దాని పేరు బుజ్జి అండి, దాన్ని ఉంచుకున్నాడు ఈ పనికి మాలినోడు. సో ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, తాగేసిన మత్తులో వాటేసుకుంది సారా కొట్టు బుజ్జో ఇంటి పక్క పాదిరో మనోడికి అర్థం కావట్లా. మత్తులో ఉన్నాడికి బాదిరి గారికి బుజ్జికి తేడా తెలియనట్టే మతం అనే మత్తులో ఉన్నాడికి ఎవడు దేవుడో తెలియదు, ఎవడు కనబడితే వాడికి ఇట్ట నెత్తి నేసి కొట్టుకుంటూ పోతా ఉంటాడు మనిషి. నీకు నిజమైన దేవుడు తెలుసుకోవాలనుకుంటే మతం అనే మత్తులో నుంచి బయటికి రా, యేసు దేవుడని నీకు అర్థమైపోద్ది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.